క్రైస్తవులంతా ఐక్యంగా సంఘటితం కావాలి. క్రైస్తవులంతా కలిసి సంఘటితం కావాలని, రాజకీయాల్లోని మన ఒరవడి కనబడాలని మాజీ ఎంపీ హర్షకుమార్ తెలిపారు. కాకినాడ గోడారిగుంట విడుదల స్వస్థత ప్రార్థనా మందిరంలో రెవరెండ్ పాస్టర్ సాధనాల రాజాజీ, మొండి కిరణ్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాజీ ఎంపీ హర్షకుమార్, విశిష్ట అతిథులు brother Abhinav Darshan, brother John Benny Lingam, reverend Ajay Babu మరియు బ్రదర్ సోనీవుడ్లు మాట్లాడుతూ, క్రైస్తవులంతా ఏకమై బోధనతో పాటు రాజ్యాంగ స్థాపనకు ధీటుగా క్రిస్టియన్స్ కూడా స్థానిక సంస్థల్లో పోటీ చేయాలని, మనకు ఎంపీ, ఎమ్మెల్యే ఉండాలని అన్నారు. ప్రవీణ్ పగడాలది ముమ్మాటికి హత్యనని, దానికి అన్ని రకాల వాదనలు ఉన్నాయని అన్నారు. ప్రవీణ్ పగడాల మృతిపై ఏ రాజకీయ పార్టీ కూడా కనీసం స్పందించకపోవడం బాధాకరమని, ఇది చాలా బాధాకరమని అన్నారు. క్రిస్టియన్స్ కూడా రాజకీయాల్లో ప్రవేశించి తమ సత్తాను చాటుతారని, అందుకు ప్రతి ఒక్క క్రైస్తవ సోదరులు సంఘటితం కావాలని పిలుపునిచ్చారు. మహాసేన రాజేష్ పదవి కోసం ప్రవీణ్ పగడాలపై అనవసర ఆరోపణ చేస్తున్నారని ఆరోపించారు. ముందుగా ముఖ్య అతిథి మాజీ ఎంపీ హర్షకుమార్ను రాజాజీ కిరణ్ల ఆధ్వర్యంలో దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో రామచంద్రంపురం JAC vice president Masi Live Mani, driver and Manikumar, reverend Augustina, reverend మోసజాన్, reverend Yesubabu, reverend Williams, reverend Stephen, ప్రాంతాల నుంచి వచ్చిన పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండెల్లోకి ఏ రకంగా వెళ్ళిపోయింది అన్నది మనకి ఎంతో స్పష్టంగా కనబడతా ఉంది. అందుగురించే ఈ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే 24వ తారీఖున నేను మీటింగ్ పెట్టాను. అప్పుడు 24వ తారీఖుకి 2 నెలలు అవుతుంది. మే 24కి, 24వ తారీఖు కల్లా మీరందరూ కూడా బయలుదేరి ప్రతి ఒక్కరూ కుటుంబంతో రండి, మీ మీ వెహికల్స్తో రండి. సంఘం అంతా రావాలనుకుంటే బస్సు పెట్టుకోండి. బస్సులకి కావాల్సిన ఏర్పాట్లు మీరే చేసుకోండి. భోజనాల కాడి నుంచి బస్సుకి ఎంత అవుతుందంతా కూడా సంఘమే భరించుకోండి. కానీ 24వ తారీఖు రండి. 24వ తారీఖు వచ్చి మన యొక్క ఐక్యత, మన యొక్క బలమైన నమ్మకం, మన విశ్వాసం ఈ జరిగిన తీరు మీద, ఇన్వెస్టిగేషన్ జరిగిన తీరు మీద కానీ దాన్నిటి మీద ఖచ్చితంగా మనం ఆ రోజున ఎలుగెత్తి ప్రభుత్వానికి ఒక గుణపాఠం.
ఆ మీటింగ్ తోనే ఖచ్చితంగా అది అనౌన్స్ చేసి గవర్నమెంట్ అనౌన్స్ చేసి ఇది హత్య అని చెప్పి హత్యకు కారణమైన వాళ్ళని బయట పెడుతుంది. అప్పటి వరకు విశ్రమించేది లేదు. హర్ష కుమార్ అన్నవాడు మీ అందరికీ తెలుసు, చాలా ఎవడ ఆపదలో ఉన్నా, ఎవడే అక్రమానికి గురైనా అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు.